Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మా ఇంటి దీపావళి సెలబ్రేషన్స్ మీ ముందుకైతే వచ్చేసాను. దీపావళి రోజున మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపావళి రోజున తెల్లవారుజామునే 4 గంటలకే నిద్ర లేచి మొత్తం ఇల్లంతా కూడా కడుగుతున్నానండి. ఎందుకంటే ముందు రోజు సండే అవడం వల్ల ఎన్వి వండుతాం కదా, ఇంకా ఆ రోజు అయితే ఇల్లు క్లీన్ చేయడానికి అవ్వలేదు. ఇంకంటే కార్తీక మాసం నెల రోజులు మళ్ళీ ఎన్వి తినం కదా అని చెప్పి ఇంక సండే రోజునే ఎన్వి అయితే వండాను. ఇంకా అందుకే ఆ రోజు క్లీన్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇంక ఇల్లంతా కూడా ముందు నుంచే ఎలా క్లీన్ చేశాను, ఎలా శుభ్రం చేశాను అనేది ప్రతిదీ వీడియోలో షేర్ చేశాను కదా. ఇప్పుడైతే ఇంక ఇల్లు కడుగుతున్నాను. నేను సంవత్సరంలో 2-3 సార్లు మాత్రమే ఇల్లు అయితే కడుగుతాను. ఎందుకంటే మాకు వాటర్ అయితే బయటికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా కార్తీక మాసం నెల రోజులు కూడా నిత్యం ఏదో ఒక పూజ చేసుకుంటూ ఉంటాం కదా అని చెప్పి ఇంకా దీపావళికి అయితే ప్రతి సంవత్సరం కూడా హౌస్ అయితే కడిగేస్తాను. ఇంక ఇల్లు కడగడం పూర్తయింది. ఇంక ఇంట్లో దీపం అయితే ఇంక మా వారే పెట్టుకున్నారు. నాకు ఇంట్లో దీపం పెట్టడానికి కూడా టైం సరిపోలేదు. నేను తర్వాత తులసి కోట వద్ద దీపం పెట్టేసి ఇంకా ఈరోజు ఏంటంటే సోమవారం టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇది కొత్త టాప్ అండి. అంటే ఆల్రెడీ నేను స్వాతి షాపింగ్ మాల్లో షాపింగ్ చేసినప్పుడు ఈ టాప్ తీసుకున్నాను కదా, అప్పుడు వీడియోలో చూపించాను. ఇంకా ఆ టాప్ అయితే వేసుకున్నాను. తర్వాత శివాలయానికి అయితే వెళ్ళానండి. ఇంకా శివాలయానికి వెళ్ళేసరికి
నేను శివాలయానికి వెళ్ళేసరికి ఇంకా 9 అయితే అయిపోయింది. ఇంకా అయినా ఈరోజు దీపావళి కదా, ఈరోజు కూడా అభిషేకం చేద్దాం అన్నట్టుగా వెళ్ళానండి. ఎందుకంటే మరి హౌస్ క్లీన్ చేసుకుని తర్వాత తల రుద్దుకోవాలి కదా, కుంకుడుకాయ పెట్టి తల రుద్దుకొని ఇంకా ఇంట్లో పూజ మా వారు చేసుకున్నారు, బయట పూజ చేసుకుని ఇంకా ఆ టైంకి అయితే గుడికి వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత ఈరోజు ఏంటంటే ఉప్మా చేశాను. మనకి ఎప్పుడు కూడా ఈజీగా అయ్యే టిఫిన్ ఏంటంటే ఉప్మా. కానీ మా పిల్లలకైతే అస్సలు నచ్చదనమాట. కానీ తప్పదు కదా ఒక్కొక్కసారి. అలాగే బెడ్షీట్లు కొన్ని బట్టలు ఉంటే మిషన్లో వేసాను. అలాగే ఈ కర్టెన్స్ వచ్చేసి ముందు రోజే నేను మిషన్లో అయితే వేసేసాను, కానీ ఇంకా ఆ రోజు అయితే కట్టడం అవ్వలేదు. ఇంకా అందుకే ఈ రోజు కొన్ని బట్టలు ఉంటే అవన్నీ మిషన్లో వేసేసి ఇంకా ఆరిన బట్టలు ఉంటే అవి తీసుకొచ్చేసి కర్టెన్స్ అయితే అన్నీ కడుతున్నానండి. కర్టెన్స్ తీయడం ఎంత పనో మళ్ళీ ఇవన్నీ పెట్టడం కూడా అంతే పెద్ద పని కదా.
పండగ పూట కూడా ఆడవాళ్ళకి తప్పని పనులండి ఇవి. పండగ వస్తుందంటే అందరూ షికారుకి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటారు, కానీ ఆడవాళ్ళకైతే ఈ పనులన్నీ తప్పవు. ఇంక ఈ కర్టెన్స్ అన్నీ కట్టిన తర్వాత మళ్ళీ లంచ్కి అయితే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు పిల్లలకి హాలిడే అవ్వడం వల్ల ఉదయాన్నే లంచ్ చేసే పని అయితే లేదు. ఇంకా కర్రీ కోసం ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. అలాగే ఇంకా రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేసాను. ఈరోజు అన్నయ్య కూడా ఉన్నారు. ఇంకా మొత్తం 6 మెంబర్స్కి అనమాట. రైస్ కుక్కర్లో అయితే ఒకేసారి ఉడికిపోతుందని చెప్పి రైస్ కుక్కర్లో పెట్టేసాను. అలాగే ఈరోజు నేను దొండకాయ కర్రీ అయితే చేశానండి. ఇంకా సాంబార్ అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రీ టైం అయితే దొరికింది. అంటే ఫ్రీ టైం అంటే తప్పదు మరి,
అంటే మట్టి ప్రమిదలో మనం ఒకసారి వెలిగిస్తే మళ్ళీ మళ్ళీ వెలిగించకూడదు అంటున్నారు. ప్రతిసారి కొత్త ప్రమిదలు అంటే నాకు రోజుకి ఒక 10 నుంచి 15 ప్రమిదల వరకు కావాలి. ఇంకా రోజు డజనేసి ప్రమిదలు కొనాలంటే చాలా కష్టం కదా. అందుకే నేను ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇలా గోధుమ పిండితో ప్రమిదలు అయితే చేస్తానండి. ఈ ప్రమిదలు ఎలా చేశాను అనేది మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టాను, ఒకసారి ఆ వీడియో చూసేయండి. ఇంకా కొన్ని ప్రమిదలు అయితే చేశాను. అలాగే ఇంకా మరి ఈరోజు పండగ కదా, ఏమి వెరైటీ లేదా అని చెప్పి పిల్లలు అడుగుతారని చెప్పి నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడే గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా గులాబ్ జాములు చేద్దామని చెప్పి పిండి అయితే కలుపుతున్నానండి. ఎన్ని పనులు ఉన్నా సరే పండగ పూట ఏదో ఒక స్పెషల్ చేయకపోతే మరి ప్రతిరోజులాగే ఈరోజు కూడా ఉంటుంది కదా, అందుకే ఇంకేదో ఒక స్పెషల్ కావాలి కదా అని చెప్పి గులాబ్ జాములు అయితే చేస్తున్నాను. ఎందుకంటే గులాబ్ జాములు అయితే తక్కువ టైంలో ఈజీగా చేసుకునే స్వీట్ కాబట్టి. అలాగే మా పిల్లలకైతే గులాబ్ జాములు అంటే చాలా ఇష్టమండి. పిల్లలకనే కాదు నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇంకా దానికోసమే గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను గులాబ్ జాములు చేస్తే మా చిన్నోడు వచ్చేసి ఆ జీడిపప్పుని క్రష్ చేసి పాకంలో అయితే వేశాడండి. అదే మీకు అలా కనిపిస్తుంది అనమాట, బాగుంటుందని చెప్పి ఆ జీడిపప్పుని తురిమేసి వేశాడు. బాగుందండి టేస్ట్, చాలా బాగా నచ్చింది. ఇంక ఈ విధంగా మధ్యాహ్నం అయితే కంప్లీట్ అయింది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి పిల్లల్ని లైటింగ్ అయితే పెట్టమన్నాను. ఈ లైటింగ్ కూడా మనమే పెట్టాలి అంటే ఇంకా ఇంట్లో పనే సరిపోతుంది కదా అని చెప్పి ఇంకా మా పెద్దోడు చిన్నోడు ఇద్దరు కలిపి ఈ లైటింగ్ని అయితే ఈ విధంగా పెట్టేశారండి. ఇంకా ఈవినింగ్ అవుతుంది కానీ వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. అలాగే నేను వచ్చేసి ముగ్గు అయితే ఈ విధంగా ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రేమ్తో అయితే వేసేసాను. నాకు ఎక్కువగా ముగ్గులు వేయడం రాదు. అలాగే పెట్టడానికి దీపాలు కూడా రెడీ చేశాను. ఇంకా కొన్ని కొత్త ప్రమిదలు తీసుకొచ్చి నువ్వుల నూనె వేసి ఒత్తులు అయితే వేసి ఉంచాను. ఇంకా అమ్మవారి పూజ కోసం నైవేద్యానికి పరమాన్నం అయితే రెడీ చేస్తున్నాను. ఇంకొక వైపు ఏంటంటే పులిహోర చేస్తున్నాను. ఈవినింగ్ తినడానికి మాకు ఉంటుంది, అలాగే కొంచెం నైవేద్యానికి కూడా అవుతుంది కదా అని చెప్పి పులిహోర అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. అంటే మార్నింగ్ చేసిన రైస్, కర్రీ, సాంబార్ అన్నీ మార్నింగ్కే సరిపోయింది. మళ్ళీ ఈవినింగ్ రైస్ పెట్టి కర్రీ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా అని ఇంకా పులిహోర అయితే చేసేసాను. ఈ విధంగా లక్ష్మీ పూజ కోసం అన్నీ అయితే సిద్ధం చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా మార్నింగ్ గులాబ్ జాములు వండాను కదా, అవి పరమాన్నం, పులిహోర ఇంకా అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టి ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నాము. చాలామంది లక్ష్మీదేవి పూజ ఏంటంటే బయట చేసుకుంటూ ఉంటారు. నాకు అలా అలవాటు లేదండి. ఇంక ఇంట్లో దేవుడి మందిరంలోనే మనకి కొత్త డబ్బులు ఏమన్నా ఉంటాయి అంటే నోట కట్టలు ఉంటాయి కదా, కొత్తవి ఏమన్నా ఉంటే అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకుంటే మంచిదంట. ఇంకా ఆ విధంగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో పూజ పూర్తి అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర ముందుగా పెట్టిన మట్టి ప్రమిదలోని దీపం అయితే ముందు తులసి కోట వద్ద వెలిగించాలి అంటారని ఆ తులసి కోట వద్ద అయితే వెలిగించి ఇంకా అక్కడైతే పూజ చేసుకున్నాను. కానీ ఒకవైపు వెలిగిస్తుంటే ఇంకొక వైపు విపరీతంగా గాలి అయితే వేస్తుందండి. అసలు ప్రమిదలు చాలా కష్టమైపోయింది దీపాలు అలా వెలిగించి ఉంచడం కోసం. చాలా టైం ఇక్కడే పట్టేసింది అనమాట. ఒకవైపు వెలిగించడం, ఇంకొక వైపు కొండెక్కిపోవడం అనండి. నాకే కాదు ఎవరికి కూడా ప్రమిదలు అసలు ఆకలేదు. కానీ కానీ క్యాండిల్స్ కానీ ఆర్టిఫిషియల్ ఏమి కూడా దీపావళి రోజున వెలిగించకూడదంట. ఒకవేళ వెలిగించినా మనం అందం కోసం పెట్టుకోవడమే తప్ప మనం ప్రమిదలో ఒత్తు నూనె వేసి వెలిగించినవే మనకి శాస్త్రం ప్రకారం వెలిగించాలంటండి. ఇంకా దానికోసమే చాలా కష్టపడి ఏదోలాగా ప్రమిదలు అయితే ఇంకా అలా ఒకే దగ్గర పెట్టేసి కూడా ఉంచి అలా వెలిగించామండి. ఇంకా తులసి కోట దగ్గర వెలిగించిన తర్వాత నేను ముగ్గులో కూడా ఒక 5 ప్రమిదలు అయితే పెట్టాను. ఈ ముగ్గు కూడా నాకు ఎక్కువగా ముగ్గులు వేయడం రాదు కాబట్టి ఇంకా ఫ్రేమ్స్ ఉంటే వాటితోనే ముగ్గులు అయితే వేసేసానండి. ఈ విధంగా ముందు ఇంటి ముందు దీపాలు అయితే వెలిగించేసాము. ఇంకా ఎక్కువ ప్రమిదలు పెడదామన్నా గాలి వేసేస్తుంది. ఈ ప్రమిదలను అలా చూసుకోవడం అయితే సరిపోయింది. అలాగే సింహద్వారం పక్కన ఏ విధంగా అయితే ప్రమిదలతో దీపం పెట్టానో అలాగే మనకి పెరటి గుమ్మానికి కూడా అటు ఇటు కూడా 2 ప్రమిదలు అయితే పెట్టానండి. ఈ విధంగా ఇంట్లో పూజ అయితే పూర్తయింది. అలాగే దీపాలు వెలిగించడం కూడా పూర్తయిందండి. ఈరోజు ఏంటంటే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఈ దీపాల కాంతులతో మా ఇల్లంతా కూడా ఎంత కలకల్లాడుతుందో మీరే చూసేయండి. చాలా బాగుంటాయి కదా ఇంటి చుట్టూ కూడా ఇలా దీపాలు పెట్టుకుని లైటింగ్ పెట్టుకుని మన ఇల్లుని చూసుకుంటే మనకే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. అలాగే వైజాగ్లో ఏంటంటే చాలామంది ఆముదం కర్రకి, గోంగూర కర్రకి ఇవి కట్టి కాగడాల్లో కట్టి అవి దివ్వి కొట్టడమే ఏదో అంటారండి. దివి అది చేస్తూ ఉంటారనమాట. మాకైతే అలాంటి ఆనవాయితీ ఏమీ లేదు, అందుకే మేమైతే ఏమీ చేయలేదు. అలాగే ఇప్పుడు నేను కట్టుకున్న ఈ చీర వచ్చేసి ఇది కూడా కొత్తదేనండి. నేను లాస్ట్ టైము షాపింగ్కి వెళ్ళాను కదా శ్రావణ మాసానికి, అప్పుడు మిస్సమ్మలో తీసిన శారీ అనమాట ఇది. ఇంక ఇది కూడా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. నవరాత్రుల టైంలో ఊర్లో ఉన్నప్పుడు ఈ బ్లౌజు, ఇంకా కొన్ని బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా ఎలాగో కొత్త శారీ ఉందని చెప్పి కట్టుకున్నాను. అలాగే ఇంటి ముందు శాస్త్రానికి కొంచెం ఏదైనా మందులు వెలిగించాలి అంటారు కదా అని చెప్పి ఒక కాకర కొవ్వొత్తి ఏంటంటే ఇంటి ముందు అయితే వెలిగించాము. మరి ఎక్కువ మందులన్నీ కూడా మనం ఇక్కడే ఇంటి పైన కాల్చుకుంటే అవ్వదు కదా, మరి కిందకి వెళ్ళి కాలుద్దామని చెప్పి ఇంకా మా వారు కూడా వస్తే ఇద్దరు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుని ఇంకా మా వారు ఇద్దరం కలిపి ఇక్కడ కాకర కొవ్వొత్తులు అయితే వెలిగిస్తున్నాము. తర్వాత ఇంకా సెల్లర్లోకి అయితే వెళ్ళామండి. ఇంకా మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా కిందకి దిగిపోయి ఆల్రెడీ మందులు అయితే కాల్చేస్తున్నారు. మేమైతే మరీ హెవీగా మందులైతే ఏం తీసుకురాలేదు, కానీ కొన్ని చిచ్చుబుడ్లు, అలాగే విష్ణు చక్రాలు, భూచక్రాలు, ఇలా మతాబీలు, కాకర కొవ్వొత్తులు ఇవే తీసుకొచ్చాము. అవి కాల్చడానికి మాకు చాలా టైం పట్టేసినట్టు అయిపోయిందనమాట. ఒకరు 1000, 2000, 3000 ఇలా వేలకు వేలు మందులు కొంటూ ఉంటారు. అవి ఎంతసేపు కాలుస్తారో నాకే అర్థం కాలేదు. నేనైతే ఇంకొక చిచ్చుబుడ్డు వెలిగిద్దామని వెళ్ళాను. చాలాసేపు వెలగకపోయేసరికి ఇంక మా పెద్ద అబ్బాయి వచ్చి నా దగ్గరకు ఉండి వాడైతే వెలిగించాడండి. కానీ చిచ్చుబుడ్లు అన్నీ కూడా చాలా బాగా వెలిగాయి. ఉదయం నుంచి ఎంత పని హడావుడున్నా ఈవినింగ్ ఈ మందులు కాల్చే టైంకి ఏంటంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అవన్నీ మర్చిపోతాం కదా. అలాగే ఇంక ఈ సంవత్సరం అన్నయ్య కూడా మా ఇంట్లోనే ఉన్నాడు కదా, అన్నయ్య కూడా ఇక్కడే దీపావళి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాడండి.
ఈ సంవత్సరం ఈ క్రాకర్స్ కానివ్వండి, అలాగే చిచ్చుబుడ్లు ఇవన్నీ కూడా చాలా బాగా వెలిగాయి అనమాట. ఇంక నేనైతే ఇక్కడ భూచక్రం వెలిగిస్తూ నేను కూడా చిన్నపిల్లనైపోయి పరిగెడుతున్నాను చూడండి. మనం వెలిగించడం ఎంత సరదాయో మళ్ళీ అవి ఎక్కడ మన మీదకి వచ్చేస్తాయి అన్న భయం కూడా ఇంకొక వైపు ఉంటుంది కదా. అలాగే ఇంకా మాతో పాటుగా మా అపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ మందులు కాల్చడానికి అయితే ఇక్కడే కిందకి సెల్లార్లోకి దిగి అందరూ ఒకేసారి మందులు అయితే కాల్చుకుంటాం. అలా అందరూ ఒకే దగ్గర ఉండి మందులు కాల్చుకుంటుంటే బాగుంటుంది కదా. ఈ విధంగా మా దీపావళి సెలబ్రేషన్స్ అయితే పూర్తయ్యాయండి. ఇంకా వైజాగ్లో దీపావళి రోజున ఇంకా మామూలుగా సౌండ్స్ అయితే రావు, మొత్తం ఇంట్లో ఉన్న వస్తువులు కూడా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అంతలా సౌండ్స్ వస్తాయి, అంతలా టపాసులు అయితే కాలుస్తూ ఉంటారండి. మేమైతే ఎక్కువ ఏమి టపాసులు అయితే ఏమీ తీసుకురాలేదు. ఈ చిచ్చుబుడ్లు, విష్ణు చక్రాలు, భూచక్రాలు ఇవే తీసుకుని వచ్చాము. అవన్నీ కూడా చాలా బాగా వెలిగాయి. ఇంక ఇవే కాకుండా ఇంకా కొన్ని ఉండిపోయాయి కూడా, మళ్ళీ నాగుల చవితి నాడు వెలిగిద్దాం కదా అని చెప్పి ఊరుకున్నాను. అలాగే మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు చూడండి, షార్ట్స్ వచ్చేసి పైన బిల్డింగ్ పైన పెట్టారు. ఎంత పైకి వెళ్ళి వెలుగుతున్నాయో. షార్ట్స్ అయితే బాగుంటాయి, కలర్స్ కలర్స్గా వస్తాయి కదా ఇవన్నీ కూడాను. ఈ సౌండ్స్కి మా బాల్కనీలో ఉన్న కొన్ని వస్తువులు అయితే కింద కూడా పడిపోయాయండి. అంతలా సౌండ్స్ అయితే వస్తాయి, మామూలుగా ఉండదు. వైజాగ్లో దీపావళి అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఈ విధంగా మా దీపావళి సెలబ్రేషన్స్ అయితే పూర్తయ్యాయి. ఇంకా నెక్స్ట్ డే కొంచెం గ్యాప్ వచ్చింది. కార్తీక మాసానికి దీపావళికి మధ్యలో ఒక రోజు రావడం వల్ల ఎంతసేపు మందులు కాల్చుకున్నా పర్వాలేదులే, రేపు కొంచెం లేట్గా లేసినా అన్నట్టుగా అనిపించిందండి. ఎప్పుడు కూడా దీపావళి నెక్స్ట్ డే కార్తీక శుద్ధ పాడ్యం అయితే వచ్చేస్తుంది. కానీ ఈ సంవత్సరం నెక్స్ట్ డే కూడా అమావాస్య ఉండడం వల్ల ఒక రోజు అయితే గ్యాప్ వచ్చింది. ఇంకా మళ్ళీ మీదకి వచ్చేసిన తర్వాత చూడండి, ప్రమిదలన్నీ ఒకే దగ్గర పెట్టి మళ్ళీ వెలిగిస్తున్నాను. ఎందుకంటే నేను వచ్చేసరికి అన్నీ కొండెక్కిపోయాయి, గాలి అయితే అంత వేగంగా వేస్తుంది. అలాగే గాలితో పాటుగా ఈ సంవత్సరం ఏంటంటే దీపావళి రోజున ఎప్పుడూ లేనట్టుగా వర్షం కూడా పడుతుందండి. ఎంత సౌండ్స్ అయితే వచ్చాయో అప్పటి వరకు, ఇంకా వర్షం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో సౌండ్స్ అన్నీ ఆగిపోయాయి. ఇంకా వర్షంలో మరి మందులు వెలిగించడానికి కష్టం అవుతుంది కదా. ఈ విధంగా దీపావళి రోజున మార్నింగ్ టు ఈవినింగ్ ఎలా గడిచిందనేది నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వీడియోలన్నీ కూడా కార్తీక మాసం వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. కొంచెం ఎడిటింగ్ చేయడానికి కూడా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది, ఎందుకంటే అసలు టైం ఉండదు కదా. కానీ కుదిరినప్పుడల్లా వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకోవడానికి చూస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అలాగే మర్చిపోకుండా ఈ వీడియోకి మీకు ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలనుకుంటే అన్నీ ఇచ్చేయండి.